వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలందరికీ, పత్రికా విలేకరులకు, మీడియా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఎక్కడ చూసినా మహిళలపై దౌర్జన్యాలు, అరాచకాలు నిత్యం జరుగుతున్నాయి. టీడీపీ ప్రభుత్వం ఏర్పడి నుండి రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించి ఏ మూల చూసినా మహిళలపై అత్యాచారాలు, హత్యలు మరియు వేధింపులు, కుటుంబాలపై దాడులు పెరిగిపోయినాయి. ఇలాంటి సంఘటనలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ, ఇకపైన ప్రభుత్వం ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా శాంతి భద్రతలను కాపాడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో మహిళలకు, బాలికలకు ఎటువంటి రక్షణ కానీ భద్రత కానీ లేకుండా పోయింది. అనంతపురంలో సాకే తన్మయి అనే పాపకి 11వ తరగతి చదువుతున్న విద్యార్థిని, గిరిజన విద్యార్థిని వారం రోజులైంది. జూన్ 3వ తేదీ ఆ పాప కనిపించకుండా పోతే ఇప్పటి వరకు మళ్ళీ వారం రోజుల తర్వాత ఆ పాప అత్యంత దారుణ హత్యకు గురయ్యి కనిపించింది. అంటే ఈ వారం రోజులు ఈ పోలీస్ యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ వాళ్ళ చర్యలు తీసుకొని ఆ పాపను కాపాడడంలో ఎటువంటి చర్య తీసుకోలేకపోయారు. పోలీస్ యంత్రాంగం ఫెయిల్ అయిందని చెప్తున్నాను. అలాగే లా అండ్ ఆర్డర్ ఎంతో క్షీణిస్తూ వస్తూ ఉంది. రాష్ట్రంలో ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ క్షీణిస్తూ ఉంది. అలాగే సత్యసాయి జిల్లాలో పరిటాల సునీత గారి సొంత స్థలమైన ఏడుగుర్రాల పల్లెలో ఒక పాప 9వ తరగతి చదివే ఒక విద్యార్థిని 14 మంది కిరాతకంగా టీడీపీ నాయకులు ఒక 6 నెలలుగా అత్యాచారం చేస్తూ ఉంటే దానికి కనీసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఒక కేసు కూడా పెట్టలేని ఒక ఇబ్బందికరమైన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. పోలీస్ యంత్రాంగాన్ని దయచేసి చంద్రబాబు గారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, పోలీసు యంత్రాంగం ఏదైతే ఉందో వారి పని వాళ్ళని చేసుకోనివ్వండి. ఒక నియోజకవర్గంలో ఒక నాయకుడి మీద కేసులు పెడుతున్నారు, మళ్ళీ ఆ తర్వాత ఆ కింద స్థాయి నాయకుల మీద కేసులు పెడుతున్నారు, ఆ తర్వాత ఆ కింద ఆ కింద స్థాయి నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఇలా కేసులు పెడుతూ ఉంటే పోలీసు వారికి ఈ అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు చేయడానికి టైం సరిపోతుందా? సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో, బాలికలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ భద్రత కల్పించడానికి వాళ్ళకి టైం కావాలా అంటే మీరు అక్రమ కేసులు పెట్టడం ఆపాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను, అడుగుతున్నాను. అంతేకాదు, ప్రతి మహిళ కడుపులో చల్ల కదలకుండా ఇంట్లో కూర్చొని మొన్నటి వరకు రేషన్ తీసుకుంటున్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరం తర్వాత ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీదకి వచ్చి రేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బెల్ట్ షాపులు అడుగడుగున బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపులు మాత్రం ఇంటింటికి మద్యం చేర్చడంలో మాత్రం కూటమి ప్రభుత్వం సక్సెస్ అయింది. కానీ రేషన్ మాత్రం రోడ్డుకు వచ్చి మహిళలందరూ రోడ్డు మీద ముసలి ముతక ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీదకి వచ్చి రేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదేమైందని అని అడిగితే, ఎవరైనా అడిగితే ప్రశ్నించే గొంతుకు సంకెళ్ళు వేస్తున్నారు, అక్రమ కేసులు పడుతున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు. ఇదేమి న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. అంతేకాదు, హామీలు ఇచ్చారు, సూపర్ 6 అనే హామీలు ఇచ్చారు, ఉచిత బస్సు అన్నారు, నెరవేర్చారా చంద్రబాబు గారు? అలాగే తల్లికి వందనం అన్నారు, నెరవేర్చారా? ఆడబిడ్డ నిధన్నారు, నెరవేర్చారా? ప్రతి మహిళ అన్ని ఏదైతే సమస్యలు ఉన్నాయో చెప్పాలి కదండి. కాదు కాదు, ఏవైతే హామీలు ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారో ఆ హామీలు నెరవేర్చకుండా మహిళలకి బాలికలకి రక్షణ భద్రత లేకుండా పోతూ ఉంది. కాబట్టి మేము ప్రశ్నిస్తున్నాం కాబట్టి అక్రమ కేసులు బనాయిస్తున్నారు. అందుకనే ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పోలీసులు ప్రజలకి ఎవరైతే సామాన్య ప్రజలకు ఎవరికైతే భద్రత కల్పించాలో ఆ భద్రత లేకుండా పోయింది. సామాన్య మహిళలకి కూడా, సామాన్య మహిళలని, అంగన్వాడీలని, వాలంటీర్లని, ప్రతి ఒక్కరిని చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళని అందరి మీద కూడా దాడులు చేస్తున్నారు. ఈరోజు ఒక కుటుంబంలో ఒక గృహిణి బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ కుటుంబం బాగుంటే ఆ నగరం బాగుంటుంది, ఆ నగరం బాగుంటే ఆ రాష్ట్రం బాగుంటుంది. మా డిమాండ్ ఏం లేదు. రాష్ట్రంలో ప్రతి మహిళ, ప్రతి బాలిక, గాంధీ గారు ఏం చెప్పారంటే, అర్ధరాత్రి స్వాతంత్రం వస్తే ఒక మహిళ అర్ధరాత్రి ఒక మహిళ రోడ్డు మీద తిరిగితే స్వాతంత్రం వచ్చినట్టు అన్నారు. ఈరోజు పట్టపగలు కూడా మహిళలు రోడ్ల మీద తిరగలేకపోతున్నారు. గంజా అయితేనేమి, బెల్ట్ షాపులు అయితేనేమి, వీటి మీద ఉక్కుపాదం మోపి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ లేకుండా నివారించాలని, అలాగే మహిళలకు బాలికలకి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో భద్రత కల్పించాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళకి, ఇంత ఎండలో స్వచ్ఛందంగా వచ్చి నిలబడిన ప్రతి మహిళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.